మన చక్రాస్లో ఉన్నటువంటి ఆ బ్లాక్స్ని క్లియర్ చేసుకొని ఆ చక్రాన్ని యాక్టివేషన్లో ఉంచుకొని మనము ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను, కుటుంబ పరంగాను, రిలేషన్షిప్లోను మనం హ్యాపీగా ఉండటం కోసం అని చెప్పనేసి అని మేము రకరకాల క్రిస్టల్స్ని ఉపయోగిస్తాము. ఇది మూలాధార చక్రాకి సంబంధించినటువంటి క్రిస్టల్ అండి. దీన్ని గార్నెట్ అంటారు. దీని పేరు గార్నెట్ అండి. ఇది మూలాధార చక్రాకి ఉపయోగిస్తాం. మనలో ఉన్నటువంటి మూలాధార చక్ర కలర్ కూడా ఇలాగే ఉంటుంది. తర్వాత ఇది స్వాధిష్టాన చక్రాకి సంబంధించింది. దీన్ని కార్లినియం అని చెప్పని అంటాం. ఇది స్వాధిష్టాన చక్రాకి ఉపయోగిస్తున్నాం. ఇది manipura చక్ర కోసం, దీన్ని సిట్రిన్ అంటాం. ఇది అనాహత చక్రం కోసం, దీన్ని మాలకైట్ అంటాం. ఇది vishudha చక్ర కోసం, దీన్ని లాపిస్ లజూలి అంటాం. ఇది agna చక్ర యాక్టివేషన్ కోసం, దీన్ని టర్కాయిష్ అంటాం. ఇది క్రౌన్ చక్ర యాక్టివేషన్ కోసం, దీన్ని ఎమిథిస్ట్ అంటాం. ఇట్లా మనలో ఉన్నటువంటి ఈ 7 chakras కూడా యాక్టివేషన్లో ఉండటం కోసం ఈ 7 కలర్స్ ఉన్నటువంటి ఇవి మనకి ఉపయోగపడతాయి. ఎవరికి ఏ చక్ర యాక్టివేషన్ లేకపోతే దానికి సంబంధించినటువంటి ఆ సింగిల్ కలర్ ఉన్నటువంటి ఆ మాలని మేము చెక్ చేసి ఇవ్వటం జరుగుతుంది. సామాన్యంగా అందరికీ కూడా 7 కలర్స్ ఉన్నటువంటి ఈ మాల వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎవరికి ఏ మినరల్ కాంపౌండ్ తక్కువ అవటం వలన ఏ చక్ర యాక్టివేషన్ లేదో తెలుసుకొని ఆ మినరల్ కాంపౌండ్ ఉన్నటువంటి ఆ చక్రాకి సంబంధించినటువంటి ఆ క్రిస్టల్ మాలని మేము ఇస్తూ ఉంటాం. కొన్ని రకాల క్రిస్టల్స్ని వాటర్లో వేసుకుని తాగటం వలన మనకి అవి ఇంకా బాగా హెల్ప్ అవుతుంది. ఎవరికైనా సరే మూలాధార చక్రాల్లో కనుక ప్రాబ్లం వస్తే వాళ్ళకి ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండలేరు. బ్లడ్లో ఐరన్ శాతం తక్కువగా ఉంటుంది. ఏ పనిని కూడా వాళ్ళు స్టెబిలిటీగా కాన్స్టెంట్గా చేయలేరు. అందుకోసం అని చెప్పనేసి అని గార్నెట్ అని చెప్పనేసి అని దీన్ని కనుక ధరించడం వలన వాళ్ళ బ్లడ్లో ఐరన్ శాతాన్ని పెంపొందించుకోవచ్చు. వాళ్ళకి బోన్స్లో స్ట్రాంగ్గా ఉండటం కానీ తొందరగా అలసిపోకుండా ఉండటానికి వీటన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుందండి. దీన్ని కాలినీయం అంటాం. ఇది స్వాధిష్టాన చక్రాకి ఉపయోగపడుతుంది. స్వాధిష్టాన చక్ర కనుక యాక్టివేషన్లో లేనప్పుడు వాళ్ళు కన్ఫ్యూజన్ ఆఫ్ మైండ్తో ఉండటం, వెడ్డింగ్ లైఫ్కి సంబంధించినటువంటి ఇబ్బందిని ఫేస్ చేస్తూ ఉంటారు. లేట్ మ్యారేజెస్ కానీ, మ్యారేజ్ అయినా పిల్లలు లేకపోవటం కానీ, లేదా పిల్లలు పుట్టినా కూడా కొన్నిసార్లు అవకారంతో పుట్టడం కానీ, లేదా మిస్క్యారింగ్లు అవ్వటం కానీ, మ్యారేజ్ అయినా కూడా భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన లేకుండా వాళ్ళు డిస్ప్యూట్లో ఉండటం కానీ ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ కాలినీయం మాల ధరించి వాళ్ళు ప్రతిరోజు మెడిటేషన్ చేస్తా వెజిటేరియన్స్గా ఉండటానికి మేము ప్రిఫర్ చేస్తామండి. అట్లా చేయటం వలన వాళ్ళ ఆ బాధ ఇబ్బంది నుంచి క్లియర్ అయ్యి వాళ్ళు కూడా కుటుంబానికి విశ్వానికి కూడా ఉపయోగపడతా. చాలామంది ఈ ఇబ్బంది నుంచి క్లియర్ అయ్యి వాళ్ళు కూడా ఎంతోమందికి వాళ్ళ యొక్క అనుభవాన్ని చెప్తా చాలామందిని వాళ్ళు కూడా మెడిటేషన్లోకి తీసుకురావటం జరిగింది.
తర్వాత ఫైనాన్స్ పరమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఇది సిట్రిన్ అని చెప్పని అంటాము. ఇది కనకపుష్యరాగం యొక్క ఫ్యామిలీలోది. ఈ మాల ధరించడం వలన వాళ్ళకి manipura చక్ర యాక్టివేషన్లో ఉంటే ఫైనాన్స్ పరమైనటువంటి విషయాలకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత వాళ్ళు ఎవరైనా ప్యాంక్రియాస్ సరిగ్గా యాక్టివేషన్లో లేక డయాబెటిక్గా ఉన్నా, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా ఇవన్నీ కూడా క్లియర్ చేయడానికి దీనిలో ఉన్నటువంటి సల్ఫర్ అనేటటువంటి మినరల్ కాంపౌండ్ మనకి హెల్ప్ అవుతుందండి. అట్లాగే ఈ ఒక్కొక్క చక్రాలో ఒక్కొక్క చక్రాకి సంబంధించినటువంటి ఈ మినరల్ కాంపౌండ్స్ అన్నీ వీటిలో ఉండటం వలన ఏ చక్ర యాక్టివేషన్కి ఏ మినరల్ కాంపౌండ్ అవసరమో అవన్నీ కూడా ఈ క్రిస్టల్స్లో ఉంటాయి. ఎవరికి ఏ చక్ర యాక్టివేషన్లో లేదో మేము చెక్ చేసి మహావతార్ బాబాజీ యొక్క సహాయంతో వాళ్ళు ఎవరు ఏ మాల ధరిస్తే వాళ్ళకున్నటువంటి ఆ ప్రాబ్లం నుంచి క్లియర్ అవుతారో దాన్ని మేము సజెస్ట్ చేయటం వలన ఆ మాల ధరించి చాలామంది ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ చాలా ముందంజలో ఉంటా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది బాబాజీ మాకు అప్పచెప్పినటువంటి ఒక సర్వీస్ కింద మేము భావించి దీన్ని మేము చేస్తున్నామండి. మా పాప కూడా జమ్మాలజిస్ట్ అవటం వలన దేనిలో ఎంత మినరల్ కాంపౌండ్ ఉంది, ఆ మినరల్ కాంపౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పనేసి మేము తెలుసుకోగలుగుతున్నాము. ఒక్కొక్క స్టోను ఒక్కొక్క దేశంలో ఉన్నదానికి ఎక్కువగా మినరల్ కాంపౌండ్ ఉంటుంది. అందుకని మేము ఏ దేశంలో ఏ స్టోన్లో ఎక్కువ మినరల్ కాంపౌండ్ ఉంటుందో ఆ దేశం నుంచే ఆ స్టోన్ని తెప్పించి మేము ఈ మాలన్నీ కూడా తయారు చేపిస్తూ ఉంటాం. మా పాప జైపూర్లో ఉంటుందండి. తను మా అల్లుడి గారు కూడాను ఈ జమ్మాలజీకి సంబంధించిన పనే చేస్తూ ఉంటారు. మా ఫ్యామిలీ మొత్తం కూడాను ఈ క్రిస్టల్స్కి సంబంధించిన పనిలోను ప్లస్ మెడిటేషన్ గాను చేస్తాను. ధ్యానము తెలియని వాళ్ళకు కూడాను ధ్యానం గురించి నేర్పించటము, వాళ్ళని వెజిటేరియన్స్గా మార్చటము మేము చేస్తున్నటువంటి కార్యక్రమం అండి.